అల్లూరి జిల్లా అరకులోయ మాజీ ఎమ్మెల్యే సివేరి సోమ కొడుక్కి ప్రభుత్వ ఉద్యోగం ఏర్పాటైంది. గతంలో నక్సల్స్ దాడిలో హతుడైన అరకు మాజీ ఎమ్మెల్యే సివేరి సోమ కుమారుడు సురేష్ కుమార్ కి రెవెన్యూ ఆఫీసులో డిప్యూటీ తహసీల్దార్ గా ఉద్యోగం ఇస్తూ కూటమి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. సోమ నక్సల్స్ చేతిలో హతమైనప్పుడు అధికారంలో ఉన్న టీడీపీ ప్రభుత్వం సోమ కుమారునికి ప్రభుత్వ ఉద్యోగానికి హామీ ఇచ్చింది. ఇప్పుడు ఆ హామీ నెరవేరడంతో కృతజ్ఞతలుగా సివేరి సోమ అభిమానులు, వారి కుమారులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృతజ్ఞతలు తెలియజేస్తూ శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో అరకులో ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు.
రోజు మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు మా కుటుంబాన్ని ఆదుకున్నారు. గత ఎనిమిది సంవత్సరాల క్రితం మా నాన్నగారు చనిపోయేటప్పుడు మా ఇంటికి వచ్చి బాబు గారు మా కుటుంబాన్ని భరోసా ఇవ్వడం జరిగింది. అయితే కొన్ని అనివార్య కారణాల ద్వారా అది జరగకపోయినా ఈరోజు మళ్ళీ ఇంకోసారి గవర్నమెంట్కి వచ్చిన తర్వాత బాబు గారు మా ఫ్యామిలీ మీద దృష్టి పెట్టి ఈరోజు మా కుటుంబానికి న్యాయం చేసే కార్యక్రమం చేశారు. కనుక తప్పకుండా మేము కానీ, మా కుటుంబం కానీ, మా అభిమానులు కానీ ఎప్పుడు కూడా ముఖ్యమంత్రి గారికి గారికి మరి యువ నాయకులు లోకేష్ బాబు గారికి, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి రుణపడి ఉంటామని ఈ ముఖంగా తెలియజేస్తున్నాం.
మరి ఈరోజు మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని గుర్తించి ఈరోజు మరి జాబ్ ఇవ్వడం మా అబ్బాయికి చాలా సంతోషం. జీవితంలో మరి రుణపడి ఉంటాం సీఎం గారికి. మరి మమ్మల్ని అందరూ చాలా చీప్గా చూశారు, మీకు మరి పార్టీ మీకు వదిలేశారని చాలామంది ఎగతాళి చేసినా కానీ మేము మరి సీఎం గారికి నమ్మకంతో మరి ఎప్పటికైనా మమ్మల్ని గుర్తించి మరి ఈరోజు మరి ఈరోజు మాకు ఈ విధంగా ఆదుకున్నారని మేము చాలా సంతోషపడుతున్నాము. ఎప్పటికీ కూడా మరి రుణపడి ఉంటాము. ఆయన మాకు ఈరోజు గుర్తించి ఇవ్వడం చాలా సంతోషం అండి. చాలా మంది మాకు ఎగతాళిగా మరి సీఎం గారు మీకు గుర్తించలేదు, వదిలేశారని ఎంతమంది అన్ని రకాలు అన్నా కానీ మేము బాధపడలేదు. ఎందుకంటే పార్టీకి నమ్మకంగా మేము నమ్మి ఉన్నాం కాబట్టి ఎప్పటికైనా మమ్మల్ని గుర్తిస్తారని ఒక నమ్మకంగా మరి ఉన్నాం కాబట్టి ఈరోజు గుర్తించి మమ్మల్ని జాబ్ ఇవ్వడం చాలా సంతోషం అండి. మరి ఏ కార్యక్రమం చేసినా కానీ మరి ముందుకి మేము మరి ఏ పని అప్పజెప్పినా కానీ మేము ముందుకి మరి సరదాగా చేసి అందరితో కలిసిమెలిసి పని చేయాలని సిద్ధంగా ఉన్నాము. మరి పార్టీ గుర్తి.